హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ అయితే చాలా చాలా బాగుంది కదూ. బారిష్టర్ పార్వతీశం లాగే మీరు కూడా ఏదన్నా వస్తువు కొనడానికి వెళ్ళినప్పుడు దాని గురించి మనకి అస్సలు తెలియదు అన్నప్పుడు పక్కన వారి సలహా తీసుకోవడం ఇష్టం ఉంటుందా, లేకపోతే దాని గురించి కొంచెం సేపు ఆలోచించి మీరే ఏదో ఒకటి తీసుకొని వస్తారా? నేనైతే మటుకు నాకు తెలియనిది దాని గురించి తీసుకోవాలంటే ముందు దాని గురించి తెలుసుకొని ఎవరైతే ఉన్నారో మనతోటి వాళ్ళ హెల్ప్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. సరే అయితే మరి కథలోకి వెళ్ళిపోదామా ఆలస్యం చేయకుండా? సరే ఇటు రమ్మని ఇంకొక బల్ల దగ్గరకు తీసుకువెళ్ళి నాలుగైదు రకాల మెడపట్టీలు, అనగా టైలన్నమాట, చూపించాడు. ఇక్కడందరూ మగవాళ్ళు మెడకి ఉరేసుకున్నట్లు ఇదొకటి కట్టుకోక తప్పదట. ఎందుకో నాకు అర్థం కాలేదు. ఏమీ అడగడానికి తెలుసుకోవడానికి వీలు లేదాయె. ఇక్కడిదో చావొచ్చి పడింది. తరువాతను ఒక అరడజను కాలర్లు తెప్పించాడు. ఆ తరువాత తను సూటు లోపల తొడుక్కోవడానికి ఒంటి నంటి పెట్టుకొని ఉండే బనియన్లు, అటువంటివే షరాయిలు రెండు జతలు తెప్పించాడు. ఇంకొక రెండు జతలు మేజోళ్లు తెప్పించాడు. ఇవన్నీ చూస్తుంటే నా గుండె ఆగిపోయినంత పనయింది. ఏమిటి మీనన్ గారు, తనేదో జమీందారైనట్టు నేనంతకంటే జమీందారునైనట్టు కళ్ళు మూసుకొని ఒకదాని తర్వాత ఒకటి తెప్పిస్తున్నాడు. వీటన్నింటికీ డబ్బెవడిస్తాడు? వాడుగాని వాడి అబ్బగాని ఇవ్వడు గదా. నా బోటి వాడికి ధర్మం చేయడానికి ఈ దుకాణము పెట్టలేదు గదా. అయినా ఈ మేజోళ్ళు, ఈ ఉరితాళ్ళు ఇన్నెందుకు? ఒకటో రెండో ఉంటే మాసిపోయినప్పుడు రాత్రుళ్ళు ఉతికి ఆరేసుకుంటే తెల్లవారేటప్పటికి శుభ్రంగా ఉండవా? వాటన్నింటికీ వందో రెండు వందలో అయిందంటే నేనిప్పుడు ఎక్కడి నుంచి తేను? లేదని చెప్పడమెలాగా అని అనుకుంటుండగానే మేము ఎన్నుకున్నవన్నీ అక్కడ మనిషి లోపలకు తీసుకువెళ్ళి వాటిని చిన్న అందమైన అట్టపెట్టెలో అమర్చడము, సూటు ఇంకొక పెద్ద పెట్టెలో అమర్చడము, వాటిని చక్కగా అందమైన రిబ్బను లాంటి దానితో కట్టడము, తీసుకువచ్చి నా ఎదుట పెట్టడము జరిగిపోయింది. మీనన్ బిల్లు నా చేతికిచ్చాడు. నేను రాబోతున్న కన్నీటిని మందలించి వెనక్కి పంపించి డబ్బు కిక్కురుమనకుండా మీనన్ చేతిలో పెట్టాను. ఎంతయిందని అడగకుండా వింటే మీరు హడలిపోతారు. ఇవి చంకన పెట్టుకొని బయటకు వచ్చాము. ఒక క్షణం నిలబడి ఇంకా కొనవలసినవి ఏమీ లేవు కదా అన్నాను. ఇంకా బోలెడన్ని ఉన్నాయి అంటాడేమోనని ఒక్క క్షణం ఊపిరి బిగబట్టుకొని నిలబడ్డాను. మీనన్ ఒక్క క్షణం నా ముఖంకేసి చూసి అక్కడ కనపడ్డ భయ సందేహాలు చూసి నవ్వుతూ ఇవ్వాళకి ఇంతవరకు చాలులే అన్నాడు. అంటే రేపు మళ్ళీ అక్షింతలు వేసుకుని బయలుదేరవలసిందేనా అన్నాను. నేనన్నది అతనికి అర్థమైనట్లు కనిపించలేదు. ఏమీ అక్కరలేదు. ఈవేళ నువ్వు వెళ్ళిపోతున్నావు కదా! ప్రస్తుతం ఇంకేమీ నీకు అవసరం లేదు అన్నాడు. చిల్లర సామానేమైనా కావలసినవి ఎడింబరో వెళ్ళిన తరువాత అక్కడ ఎవరినైనా సహాయం తీసుకుని కొనుక్కోవచ్చు అన్నాడు. అక్కడితో ఆ పూట కార్యక్రమం ముగించుకుని వెంటనే మా బసకు బయలుదేరాము. ఈ మాటు అడుగు రైలు కాక, పై ట్రాము కాక గుర్రపుబండి చేసుకుని బసకు చేరుకున్నాము. మనకు వాహనయోగము పట్టిందేమిటన్నాను. ఇప్పుడు మంచి తొందర సమయం. ఈ ఊళ్ళో నూటికి తొంభై మంది జనాభా వాళ్ళ వాళ్ళ పనుల మీద తిరుగుతుంటారు. రైల్లోనూ, ట్రాముల్లోనూ కూడా చాలా ఇరకాటముగా ఉంటుంది. ఇలా అయితే ఒకళ్ళ ప్రమేయం లేకుండా నాలుగు డబ్బులు ఎక్కువైనా త్వరగా బసకు చేరుకోవచ్చునని సమాధానం చెప్పాడు. ఈ కబుర్లు పూర్తయ్యేసరికి మా బసకు రానే వచ్చాము. రా తొందరగా అని అక్కడ నిలబడి ముందుకూ వెనక్కూ పరిగెత్తే జనాన్ని చూస్తున్నవాణ్ణి బసలోకి లాక్కుపోయాడు. ఇంక నాకు పని ఉంది. నేను ఊళ్ళోకి వెళ్ళాలి. నువ్వు సాయంత్రం దాకా ఎలాగో కాలక్షేపం చేసుకో. నేను సాయంత్రం వచ్చి నిన్ను కలుసుకుని రాత్రి రైలు ఎక్కిస్తాను అంటూ నా కృతజ్ఞతావచనాలు వినకుండానే తన గదిలోకి వెళ్ళిపోయాడు. నేను నా గదిలోకి వెళ్ళి కొన్న సామానన్నీ మంచంమీద పెట్టుకుని కూర్చుని ఒక్కొక్కటీ విప్పి వాటిని చూసి మురిసిపోతూ వెధవ డబ్బు పోతే పోయిందిగాని ఇలాంటి వస్తువులు మనకి ఎక్కడ దొరుకుతాయి? అనుకున్నాను. వస్తువులు వాటి నాణ్యం ఎలా ఉన్నా కొన్న ప్రతివాడికీ ఇలా ఇంత చక్కగా పెట్టెలో అందముగా కట్టి ఇస్తారు. లేక నాబోటి విదేశీయులకి వాళ్ళేదో పెద్ద వాళ్ళమనుకుని ఇలా అందముగా అమర్చి ఇస్తారా అనుకున్నాను. ఏమైనా ఇక్కడి ఏర్పాట్లు, పద్ధతులు ఏది చూసినా చాలా అందముగానూ, హుందాగానూ కనపడ్డాయి. వీళ్ళ నాగరికత అంటే ఇదే కాబోలుననుకున్నాను. వాటన్నింటి మాటా అటుంచి ఈ సూటు అయిదు నిమిషాల్లో వాడెలా కుట్టి ఇచ్చాడో నాకర్ధము కాలేదు. లేక అక్కడ ఉన్న వాట్లలో మరెవళ్ళకో కుట్టింది నాకు సరిపోతే నాకు తొందరగా ఉన్నదిగదా అని అవతలి వాళ్ళకి మరొకటి కుట్టి ఇవ్వచ్చుగదా అనే ధీమాతో నాకు ఇచ్చాడా అనే సందేహము కూడా కలిగింది. సరే, వాడెలా ఏడిస్తే నాకెందుకని నా పని నాకు జరిగింది కదా అని సంతోషించి అవన్నీ మడిచి జాగ్రత్తగా మళ్ళీ ఆ అట్టపెట్టెలో పెట్టి భద్రపరుచుకున్నాను. కొంచెంసేపు విశ్రమించి ఒంటిగంటకు లేచి మధ్యాహ్న భోజనానికి తయారయాను. ఆ వేళప్పుడు భోజనాల హాల్లోనూ తప్ప మరెవ్వరూ కనపడలేదు.
ఇక్కడ వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ పనులమీద వెళ్ళి ఏ హోటల్లోనో తింటారు కాబోలు ననుకున్నాను. అక్కడ మనిషి వెంటనే నాకు ఫలహారము అమర్చాడు. నేను ఫలహారము ముగించుకుని నా గదిలోకి వెళ్ళి పడుకున్నాను. ఆ పడక పడక నాలుగు గంటలకు గాని మెలకువ రాలేదు. ఇంత వెర్రి నిద్ర పట్టిందేమా అనుకున్నాను. లేచి మొహం కడుక్కుని కాసేపు అటూ ఇటూ తిరిగి వద్దామని వీధిలోకి వచ్చాను. ఎక్కడికైనా వెళితే దారి తప్పిపోతానేమోననే భయంతో ఆ వీధిలోనే ఉన్న షాపులను, దారే పోయే జనాన్ని, హడావిడిగా పరిగెత్తే వివిధ వాహనాలను చూస్తుంటే ఇట్టే నాకు తెలియకుండానే ఆరు గంటలయిపోయింది. నేను వెంటనే బసకు చేరుకున్నాను. ఇంతలోనే మీనన్ రానే వచ్చాడు. సవరణ అంతా అయిందా? ఈ పూట ప్రయాణమే కదా? అన్నాడు. నా ఆలస్యమేమీ లేదు. ఈ పూట ప్రయాణమే అన్నాను. అయితే భోజనం చేద్దాం రమ్మన్నాడు. పావుగంటలో భోజనము ముగించుకుని నా గదిలోకి వచ్చాము. సామానులన్నీ జాగ్రత్తగా సర్దుకున్నావా? అన్నాడు మీనన్. అన్నీ సర్దుకున్నాను అన్నాను. బట్టలు బాగున్నాయా? అన్నాడు. నువ్వు కొనడం అవి బాగుండకపోవడమూనా? అన్నాను. కాని నాకొక్క సంగతి చెప్పు బాబూ! వాడు సూటు అంత త్వరగా ఎలా కుట్టాడో తెలియక చస్తున్నాను అన్నాను. అతను పకపకా నవ్వి కొన్ని ఎప్పుడో కుట్టి అట్టే పెడతారు. అవి వచ్చిన వాళ్ళకు ఎవరికి సరిపోయినది వారికి ఇస్తారు. సాధారణముగా ఇన్ని అడుగుల పొడవున్న మనిషికి చేతులు ఎంత పొడవుంటాయి, ఛాతీ ఎంత వెడల్పు ఉంటుంది, మెడ ఎంత పొడవు ఉంటుంది, ఛాతీ ఎంత వెడల్పు ఉంటుంది, మెడ ఎంత, నడుము ఎంత, కాళ్ళు పొడవు ఎంత అనే లెక్క ఉంటుంది. ఆ ప్రకారము కుట్టి పెడతారు. ఎక్కడో నూటికి తప్ప సాధారణంగా ఏ రకం మనుషులకి ఆ రకం సరిపోతూనే ఉంటుంది అని చెప్పి నా సందేహము తీర్చాడు. నువ్వు లోపల తొడుక్కునే బనియన్ లాంటిది ఉదయాన కొన్నవి తొడుక్కున్నావా? అన్నాడు. లేదు అన్నాను. మరి కొన్నదెందుకయ్యా? తొడుక్కోవడానికా, పెట్టెలో పెట్టుకోవడానికా? రాత్రి ప్రయాణం కూడాను. చలి ఎక్కువగా ఉంటుంది. ముందు అవి తొడుక్కో అన్నాడు. పై బనీను ఒక్కటే సరిపోతుందా? లేకపోతే షరాయిలాంటిది కూడా తొడుక్కోవాలా? అన్నాను. రెండూ తొడుక్కోవాలి అన్నాడు. చచ్చేమురా అని కట్టినవన్నీ మళ్ళీ ఇప్పి అందులోవి తొడుక్కోవడానికి ప్రయత్నం చేశాను. ఓ పట్టాన ఎక్కలేదు. కాలి మేజోడు లాగానే బిగువుగా ఉన్నాయి. కొంచెం ఒంటికి గుచ్చుకుంటున్నట్టు ఉంది కూడాను. ఇదేమిటి ఇంత బిగుతువి ఇచ్చాడన్నాను. అది అంతే, అలాగే ఉండాలి.